D S C లో విజయకేతనం ఎగురవేసిన స్ఫూర్తి కోచింగ్ సెంటర్ విద్యార్థిని విద్యార్థులకు నెల్లూరు నగరంలోని పురమందిరంలో ఆత్మీయ సన్మానం నిర్వహించారు. కేటగిరీలలో వివిధ సబ్జెక్టులలో విజయకేతనం ఎగురవేసి స్ఫూర్తి కోచింగ్ సెంటర్కు గుర్తింపునిచ్చి మరొకసారి రాష్ట్రంలో స్ఫూర్తికి తిరుగులేదని విజయకేతనం ఎగురవేసిన విద్యార్థులకు సంస్థ నిర్వాహకులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు.
అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయక మాని నువ్వారగించగారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరా.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా.
వేసుకునేదానికి చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పిన ఉద్దేశంతో మాత్రమే మేము నేర్చుకోవడం జరిగింది. మేము ప్రొఫెషనల్స్ ఏం కాదు, జస్ట్ ఊరికే ఫన్నీగా ఉంటుందని నేర్చుకున్నాం. ఆ తప్పులు ఏమన్నా ఉంటే సహృదయంతో మన్నించగలరు.
పేరు పద్మయ్య, డైరెక్టర్గా ఈ సంస్థకు నేను డైరెక్టర్గా కొనసాగుతున్నాను. నెల్లూరులో స్ఫూర్తి కోచింగ్ సెంటర్ రెండు వేల రెండు నుంచి మా కోచింగ్ సెంటర్ నెల్లూరులో ప్రారంభమైంది. మా ప్రత్యేకతలు ఏవి అనగా, మేము ఫ్యాకల్టీలో రాజీ పడం, quality education, quality faculty, discipline, exams పెట్టడంలో ఎక్కడా రాజీ పడం. కనుక స్టేట్ వైడ్గా మాకు ర్యాంకులు రావడంలో కానీ, డిస్ట్రిక్ట్ వైడ్గా ర్యాంకులు రావడంలో కానీ మేము డిసిప్లైన్ మేనర్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ మేము గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి అందిస్తూ ఉన్నాం. ఎక్కడా కూడా ఫీజుల విషయంలో కానీ ఏ విషయంలో కూడా మేము పిల్లల్ని ఎక్కడా కూడా నిర్బంధించడం ఏదో ఖచ్చితంగా అనే ఒక తత్వానికి కాకుండా వారి యొక్క పేదరికాన్ని కూడా మేము అర్థం చేసుకొని వారికి మేము సహకరించే విధానాన్ని బట్టి, వారికి ఇచ్చే కోచింగ్ని బట్టి, అందుకు సపోర్టుగా మరి ఈ యొక్క మేనేజ్మెంట్ని పరిశీలన చేస్తున్నటువంటి మరి స్ఫూర్తి ఎల్ వెంకటేశ్వర్లు గారు కూడా ఈ అనుభవజ్ఞుడిగా ఉండడం, టీచర్ టీచర్స్ని సెలెక్ట్ చేసుకోవడంలో వారు ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, ఎక్కడ ఏ ఫ్యాకల్టీ ఎక్కడ ఉన్నారు అని చెప్పి రాజీ పడకుండా వారికి ఇచ్చేటువంటి ఏ రెమ్యునరేషన్ అయితే అనుకుంటున్నామో దానికి ఎక్కడా కూడా వారిని ఇబ్బంది పెట్టకుండా వారి పట్ల, అలాగే ఈ వచ్చినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులుగా ఎన్నిక కావడానికి వచ్చినటువంటి వారి పట్ల ఎగ్జామినేషన్ ఎగ్జామ్ పెట్టే విషయంలో కానీ, వారి పట్ల మేము పెట్టే మేము పెట్టే శ్రద్ధ, వారికి హాస్టల్ వసతులు కల్పించడంలో కానీ, వారికి మేము ఇచ్చేటువంటి రూమ్స్, వారికి సదుపాయాలు కల్పించి మేము ఈ యొక్క ఇరవై రెండు సంవత్సరాల నుంచి రెండు వేల రెండు నుంచి ఇరవై మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా మేము అదేవిధంగా అవనిగడ్డ ఉన్న పోటీగా ఉన్నప్పటికీ కూడా స్ఫూర్తి ఎక్కడ రాజీ పడకుండా వారు ఎక్కువ మంది ఉన్నప్పటికీ క్లాసుల్లో ఇరుకు ఇబ్బందులు అక్కడ కలుగుతున్నా కూడా మనం అక్కడా కూడా రాజీ పడకుండా ఇక్కడ మంచిగా వారికి వాతావరణాన్ని కల్పించి మేము ఈ ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలుగా ఎక్కువ ఉద్యోగాల్ని తీసుకురావడంలో మేము కేంద్రీకరించి ఫలితాలను సాధించామని, ఈ యొక్క ఈ సంవత్సరం కూడా ఎక్కువ ఉద్యోగాలను తీసుకురావడంలో మేము ఎంతో కృషి చేశామని తెలియజేస్తున్నాం. అందుకు మేము గర్వపడుతున్నాం.
నా పేరు వెంకటేశ్వర్లు. ఈ సంస్థ మా అన్నయ్యది. నేను గౌరవ సలహాదారుగా వ్యవహరిస్తూ ఉంటాను. ఆదివారాలప్పుడు, పబ్లిక్ హాలిడేస్ అప్పుడు, లేదా ఈవినింగ్ నా ఫ్యామిలీకి పర్సనల్ టైం ఏదైతే ఉందో దాంట్లో అన్నకి చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటాను.
ఈ సంస్థలో ఇప్పుడు ఈడిఎస్ ప్రతి డిఎస్సిలో స్టేట్ ర్యాంకులు, డిస్ట్రిక్ట్ ర్యాంకులతో పాటు ఎక్కువ మంది ఉపాధ్యాయ ఉద్యోగాలు మన స్ఫూర్తి సంస్థ ద్వారా ఎంపిక కాబడుతూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి పబ్లిసిటీ లేకపోయినా, ప్రచారం లేకపోయినా పూర్వ విద్యార్థులే మౌత్ టాక్ ద్వారా ఇక్కడికి ప్రకాశం జిల్లా నుంచి, చిత్తూరు జిల్లా నుంచి, మన నెల్లూరు జిల్లా నుంచి ఎక్కువ మంది విద్యార్థులు వచ్చి చేరుతూ ఉంటారు, ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబడుతూ ఉంటారు. ఈ సంవత్సరం ఎస్జిటిలో మన సంస్థ నుంచి సుమారుగా ఈ జిల్లాలో ముప్పై మంది కంటే ఎక్కువ మంది, కొంతమంది కరెక్ట్గా లెక్క తెలియదు కానీ పక్క జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు, కొంతమంది చిత్తూరు జిల్లా, కొంతమంది ప్రకాశం జిల్లా, కొంతమంది గుంటూరు జిల్లా, కడప జిల్లా, అక్కడి నుంచి కూడా వచ్చి ఇక్కడ కోచింగ్ తీసుకున్న పిల్లలు టీచర్స్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ పరంగా అయితే, అంటే ఇందాక చెప్పిన ఎస్జిటిలో అయితే నెల్లూరు జిల్లాలో మూడో ర్యాంకు వనజ, ఐదో ర్యాంకు అజహరుల్లా, తొమ్మిదో ర్యాంకు పి రాజేశ్వరి, పదకొండో ర్యాంకు కప్ప భార్గవి. ఈ ర్యాంకర్లతో పాటు అనేక మంది సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఎస్జిటి విభాగంలో ఎక్కువ మంది విద్యార్థులు నెల్లూరు కార్పొరేషన్, కావలి మున్సిపాలిటీ, గూడూరు మున్సిపాలిటీ స్కూల్స్లో కూడా టాపర్స్గా ఉన్న విద్యార్థులు కోరుకోవడం జరిగింది కౌన్సిలింగ్లో. ఇక స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ చిత్తూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకున్న గుణమ సురేఖ ఆ జిల్లా ఫస్ట్ ర్యాంకర్గా నిలవడం జరిగింది. నెల్లూరు జిల్లాలో హనుమంతరావు ఈ జిల్లా సెకండ్ ర్యాంకర్గా నిలవడం జరిగింది. ప్రకాశం జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకున్న సునీత, అరుణ్ ప్రసాద్ వీళ్ళిద్దరూ కూడా టాప్ టెన్లో ర్యాంకులు తెచ్చుకోవడం జరిగింది. గుంటూరు జిల్లా నుంచి నాగ శ్రీవల్లి అనే అమ్మాయి ఇక్కడికి వచ్చి కోచింగ్ తీసుకొని గుంటూరు జిల్లా ఫస్ట్ ర్యాంకర్గా ఎస్ఏ మ్యాథమెటిక్స్లో ఎంపిక కావడం జరిగింది. అంతేకాకుండా ఈ స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్లో నలభై అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉపాధ్యాయులుగా హై స్కూల్స్లో ఉద్యోగం తెచ్చుకోవడం జరిగింది మన సంస్థ ద్వారా. ఇక school assistant social studies social స్టడీస్లో నెల్లూరు జిల్లా first ranker Sravani, second ranker Pudi Sirisha ఇద్దరు కూడా ఫస్ట్ సెకండ్ ర్యాంకు స్ఫూర్తి విద్యార్థులే కావడం చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా సుమారుగా నలభై అంతకంటే ఎక్కువ మంది విద్యార్థులు, ఎక్కువ మంది నెల్లూరు జిల్లా, ముప్పై మంది కంటే ఎక్కువ మంది నెల్లూరు జిల్లా, మిగిలిన పది మంది ప్రకాశం జిల్లా, చిత్తూరు జిల్లా నుంచి ఉద్యోగాలు తెచ్చుకోవడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్స్ ముప్పై మంది మాత్రమే చేరారు మా వద్ద డిఎస్సికి. వాళ్ళలో ఇరవై నాలుగు ఇరవై ఐదు మంది రెగ్యులర్గా వచ్చారు. వాళ్ళల్లో పదహైదు మందికి ఉద్యోగాలు రావడం జరిగింది. సరిత అనే అమ్మాయి ఈ బ్యాచ్లో ఫస్ట్ ర్యాంకు, ప్రిన్సిపాల్ పోస్ట్ కూడా తెచ్చుకోవడం జరిగింది. ఎస్ఏ ఫిజికల్ సైన్స్లో సైఫుల్లా ఫస్ట్ ర్యాంకుగా నిలవడం జరిగింది. టాప్ టెన్లో ర్యాంకులు రాలేదు కానీ ఆ తర్వాత పదకొండు పదహారు ఎక్కువ మందికి ఉద్యోగాలు అనేటివి ఫిజిక్స్లో రావడం జరిగింది. ఇక బయాలజీ ఇరవై ఇరవై ఐదు మంది కోచింగ్ తీసుకోవడం జరిగింది. ఎనిమిది మంది ఎస్ఏ బయాలజీ, ఒక ముగ్గురు నలుగురు టీజీటీ సైన్స్, టీజీటీ బయాలజీ ఉద్యోగాలు తెచ్చుకోవడం జరిగింది.
ఇక స్కూల్ అసిస్టెంట్ తెలుగు, తెలుగులో ఫస్ట్ ర్యాంక్ శ్రీకాంత్ గారు మన విద్యార్థి, మూడో ర్యాంక్ ప్రదీప్, నాలుగో ర్యాంకు జాల్యాద్రి, పదకొండో ర్యాంక్ సంజీవ్ కుమార్. వీళ్ళే కాకుండా ప్రసాదు, రమాదేవి, ఇలా ఒక పది మంది ఎస్ఏ తెలుగు, టీజీటీ తెలుగు ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. ఎస్ఏ ఇంగ్లీష్ శ్వేత ఈ జిల్లా ఫస్ట్ ర్యాంకర్గా సెలెక్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా సంధ్య, ఇంకొంతమంది ఎస్ఏ ఇంగ్లీష్ కోచింగ్ తీసుకొని ఉపాధ్యాయులుగా ఎంపిక కావడం జరిగింది. సో ఈ రిజల్ట్ పట్ల చాలా సంతృప్తిగా, చాలా ఆనందంగా ఉన్నామని తెలియజేస్తారు. మా సంస్థ అధ్యాపకులు, మా సంస్థలో బోధిస్తున్నటువంటి న- ఆ, గౌరవ సలహాలు ఇస్తున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు, బోధిస్తున్నటువంటి అన్ఎంప్లాయీస్ ఉన్నారు. బోధిస్తున్న అన్ఎంప్లాయీస్తో పాటు గవర్నమెంట్ ఉద్యోగస్తులుగా కూడా ఉంటూ అప్పుడప్పుడు పబ్లిక్ హాలిడేస్ అప్పుడు గౌరవ సలహాలు ఇస్తూ వాళ్ళ యొక్క అనుభవాన్ని పంచడం వల్లనే ఈ యొక్క విజయం సాధ్యమైంది. అంతేకాకుండా ఇక్కడికి వచ్చిన విద్యార్థులు కూడా మంచి పట్టుదలతో కష్టపడి చదివారు. వారి వెనకాల తల్లిదండ్రుల యొక్క ప్రోత్సాహం కూడా ఉంది. వీటన్నిటి వల్ల, మా ఎగ్జామినేషన్ సిస్టమ్ వల్ల, టీచింగ్ టీచింగ్ వల్ల, డిసిప్లిన్ వల్ల ఇంత మంచి ఫలితాలు ప్రతి D S C లో వస్తున్నాయని తెలియజేస్తారు.